గతంలో చెప్తూనే ఉన్నాము, కాంగ్రెస్ ప్రభుత్వంలో హిందువులు మైనారిటీలు అవుతారు నాయన, హిందువులపై దాడులు జరుగుతాయి, హిందూ గుళ్ళపై దాడులు జరుగుతాయి. ఇవాళ సిగ్గు శరం లేకుండా వంద గజాలు లేని గుడి, పోనీ ఒక కొత్తగా వెలిసిన గుడి కాదు, డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల నుంచి బస్తీ వాసులు పూజ చేసుకుంటారు. మొన్న బోనాలు జరిగినాయి. మరి మొన్న బోనాలు జరిగే వరకు మీరు కళ్ళ మన్ను పోసుకురా అని అడుగుతున్నాను నేను ఇక్కడ రెవెన్యూ వాళ్ళని. సిగ్గు శరం లేకుండా దొంగచాటుగా మధ్యరాత్రి వచ్చి గుడిని కూల్చి విగ్రహాన్ని ఎక్కడికో తీసుకుపోయినారు. అంటే ఒక శాస్త్రం ఉంటుంది, శాస్త్ర ప్రకార ప్రకారమే ఏమైనా జరగాలి. అలా మా మనోభావాల్ని కించపరిచిరు. అలా ఈ వేల ఎకరాలు, వందల ఎకరాలు ఓవైసీ కబ్జా చేసిన చెరువులు ఎన్నో ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి. అవి దాన్ని ఏం చేయ శాతగాక ఈడ యాభై గజాలు వంద గజాలు ఉన్న గుళ్ళని ధ్వంసం చేస్తారు. అంటే హిందుత్వంపై దాడిని ఈ ప్రభుత్వము సమర్థిస్తూనే ఉంటది. ఇవాళ కూడా హిందువులు మేలుకోకపోతే, ఐకమత్యం రాకపోతే, ఇవాళ ఇంకా రావాలి, పదివేల మంది ఇరవై వేల మంది రావాలి, అప్పుడే కానీ మనకి బాగుండదు. రేపు మీ ఇంట్లో కూడా గుసాయించి ఎలగొట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో వస్తుంది. అలా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ ఓవైసీ సంకలనాకే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
ఎందుకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ఘటనలు ఎక్కువైపోతున్నాయి? అంటే హిందువుల ఆలయాల పైన.
ఈ రాష్ట్రంలో ఎక్కువైపోయింది. అలా ఇప్పుడు లోపల చూడడానికి పోవాలంటే నానా యాతన పడ్డం. ఇలా ఐదు మందికి పర్ మా గుడికి పోనీకి మాకు ఐదు మందికి పర్మిషనా?
పర్మిషన్.
మా దేవతను దర్శనం చేసుకొని మాకు ఐదు మందికి బతిలాడినాము, లాస్ట్కు తోపుసులాట అయింది. రెడీగా పెట్టుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వ్యాన్లు అరెస్ట్ చేయని.